నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీ కళ్ళ ముందు ఇప్పుడు కనిపించింది అంటే యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో ఏదో ఒక దశలో మీరు అడిగిన ప్రశ్నకి ఇప్పుడు సమాధానం రావాల్సిన సమయం వచ్చిందని కాలమే మీకు సంకేతం ఇస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి తర్వాత మీ జీవితం ఎటు వెళ్తుందో మీరు ఇప్పటికే ఊహించలేరు. ఎందుకు అంటే ఇప్పటి వరకు మీరు చూసిన కష్టాలు, అనుభవించిన నష్టాలు మీరు నిజమైన జీవితం కాదు. అవి కేవలం ఒక సిద్ధత మాత్రమే. ఈ రాశివారు మీరు ఎన్నిసార్లు అనుకున్నారు, నేను మంచిగా ఉన్నా ఎందుకు నాకింత ఆలస్యం, నేను ఎవరికీ చెడు చేయకపోయినా ఎందుకు నా జీవితం ఇలా ఉంది, నా సమయం ఎప్పుడు మారుతుంది అని. ఈ వీడియో ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం. రెండు వేల ఇరవై ఐదు తర్వాత మీ జీవితంలో జరగబోయే మార్పులు సాధారణంగా ఉండవు. ఇవి చిన్న మార్పులు కావు. మీ ఆలోచనలకి, మీ ధైర్యానికి, మీ ఆర్థిక స్థితిని, మీ మొత్తం జీవన దిశని మార్చే మార్పులు. ముఖ్యంగా కోటీశ్వరులు అయ్యే ముందు ఈ రాశి వారిలో తప్పకుండా కనిపించే ఆరు కీలకమైన లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు మీలో ఇప్పుడే మొదలయ్యాయా లేదా మొదలవ్వబోతున్నాయా, అది ఈ వీడియో చివరి వరకు వింటేనే మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఇది సాధారణమైన రాశి ఫలితాలు కాదు. ఇది ఒక్క వ్యక్తి చెప్పిన మాటలు కూడా కాదు. ఎంతోమంది అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుంచి సేకరించిన లోతైన సమాచారం. కాలచక్రం, కర్మ సిద్ధాంతం, గ్రహబలం మూడు కలిసి చేసే స్పష్టమైన సూచనలు. కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సింది ఒకటే. ఈ వీడియో చూస్తున్న సమయంలో ఏకాంతమైన ప్రదేశంలో కూర్చొని మీ మనసును ప్రశాంతంగా పెట్టుకొని ప్రతి మాటను లోతుగా వినండి. వినడమే కాదు, అనుభూతి చెందండి. ఎందుకు అంటే మీ జీవితానికి సంబంధించిన కొన్ని నిజాలు మధ్యలో రావు, చివర్లోనే బయటపడతాయి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన జ్యోతిష సమాచారాన్ని ఇంకా చాలామందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్కు మీ ప్రేమను, సహాయాన్ని ఇవ్వండి. ముఖ్యంగా బెల్ ఐకాన్ని ఆన్ చేసుకున్నారు అంటే ఇలాంటి పవర్ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి వీడియోలు అస్సలు మీ జీవితంలో ఎప్పుడూ మిస్ అవ్వవు. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని నిజంగా మార్చగల విషయం చివర్లోనే ఉంటుంది. ఈ రాశి జన్మ రాశి శక్తి. ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గూఢమైన శక్తి దాగుంటుంది. ఈ శక్తి బయటకు వెంటనే కనిపించదు. చాలామంది ఈ రాశివారు జీవితంలో ఎందుకు ఎక్కువ ఆలస్యం, ఎందుకు ఎక్కువ పరీక్షలు, ఎందుకు అన్యాయం అనుభవించవలసి వస్తుందో అర్థం కాక బాధపడతారు. కానీ జ్యోతిష్య రహస్యం ఏమిటి అంటే ఈ రాశివారు సమతుల్యతకు ప్రతీక. వారు ఇతరుల జీవితాన్ని సరిచేసే బాధ్యతతో పుడతారు. అందుకే వారి కర్మభారం సాధారణ మనుషుల కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు చిన్న వయసు నుంచే బాధ్యతలు మోస్తారు. కుటుంబంలోని సమస్యలు, ఆర్థిక ఒత్తిళ్లు, భావోద్వేగ దెబ్బలు ఎక్కువగా ఎదురవుతాయి. ఇది దురదృష్టం కాదు, ఇది వారి జన్మ లక్షణం. ఇతరులు తప్పు చేసిన దాని ప్రభావం ఈ రాశి వారిపైన ప్రభావం పడుతుంది. వారు న్యాయం కోరుతారు, కానీ వారికి న్యాయం ఆలస్యంగా వస్తుంది. ఈ రాశి వారికి మాట చాలా ముఖ్యమైన ఆయుధం. కానీ వారు మాట్లాడినా వినిపించని పరిస్థితులు వస్తాయి. ఎందుకు అంటే కాలం ఇంకా రాలేదు. వారి మాటకు విలువ రావాలి అంటే ముందు వారు లోపల బలంగా మారాలి. ఈ లోపలి బలం క్రమంగా పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి తర్వాత మీకు మంచిగా మేలుకుంటుంది. ఈ రాశి వారి జీవితంలో ఒక విచిత్రమైన విషయం ఉంటుంది. వారు ఎంత మంచిగా ఉన్నా, ఎంత సహాయం చేసినా చాలాసార్లు మోసం ఎదురవుతుంది. ఇది కూడా కర్మశక్తి ప్రక్రియలో భాగమే. ఈ అనుభవాల వల్ల వారిద్దరి ఇతరుల మనస్తత్వాన్ని లోతుగా అర్థం చేసుకుంటారు. భవిష్యత్తులోనే పెద్ద నిర్ణయాలు తీసుకునే స్థాయికి చేరుకుంటారు. జన్మతోనే ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి, కానీ అవి ఆలస్యంగా బయటికి వస్తాయి. రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఈ లక్షణాలు స్పష్టంగా వినిపించడం మొదలవుతాయి. అప్పటి వరకు మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి అవమానం, ప్రతి నష్టం ఒక పెద్ద మార్పుకు పునాది అని అర్థమవుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి తర్వాత గ్రహచలన ప్రభావం. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి తర్వాత ఈ రాశి వారి జీవితంలోనే గ్రహాల ప్రభావం పూర్తిగా పూర్తిగా మారుతుంది. ముఖ్యంగా గురువు, శని గ్రహాల ప్రభావం చాలా కీలకం. మీకు ఈ గురువు మీకు ఇప్పుడు గురువు బలం పూర్తిగా పనిచేయలేదు. కారణం కర్మ బంధాలు. రెండు వేల ఇరవై ఆరు నుంచి ఆ బంధాలు క్రమంగా తొలగిపోతాయి. గురుగ్రహం ఈ రాశివారి అనుకూల దృష్టిపై వేయడం వల్ల జ్ఞానం, అవకాశాలు, సరైన వ్యక్తుల పరిచయం లభిస్తుంది. ఇంతకాలం మీ ప్రతిభను గుర్తించని వాళ్ళు ఇప్పుడు మీ విలువ తెలుసుకుంటారు. ఇది ఒక్కసారిగా జరగదు, కానీ మార్పు మొదలవుతుంది. ఈ మార్పు చాలా సూక్ష్మంగా మొదలవుతుంది. మీరు గమనించకపోయినా కాలం మీ వైపు తిరుగుతుంది. శనిగ్రహ ప్రభావం ఈ రాశి వారికి ప్రత్యేకమైనది. శని శిక్షిస్తాడనే భావన ఉంటుంది, కానీ ఈ రాశి వారికి శని గురువులా పనిచేస్తాడు. కష్టాల ద్వారా బలమిస్తాడు. రెండు వేల ఇరవై ఆరు తర్వాత శని ప్రభావం తగ్గడం వల్ల కష్టాల తీవ్రత తగ్గుతుంది.
బాధలు పూర్తిగా పోవు, వాటిని ఎదుర్కొనే శక్తి పెరుగుతుంది. ఈ కాలంలో ఈ రాశి వారికి ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, ఆదాయం విషయంలో స్పష్టత వస్తుంది. ఇంతకాలం ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్నవారు ఒక నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయం వారి జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఇదే గ్రహచలన ప్రభావం యొక్క అసలు రహస్యం. గ్రహాలు అనుకూలంగా మారినప్పుడు మన ఆలోచన విధానం కూడా మారుతుంది. భయం తగ్గుతుంది, ధైర్యం పెరుగుతుంది. ఈ రాశి వారు రెండు వేల ఇరవై ఆరు మీకు తమ విలువను తాము గుర్తించడం మొదలు పెడతారు. ఇదే మొదటి విజయం. అదృష్ట ద్వారాలు తెరుచుకునే సమయం. ఈ రాశి వారి జీవితంలో అదృష్టం ఒక్కసారిగా రావడం చాలా అరుదు. అది తలుపులు తెరుచుకున్నట్టు క్రమంగా వస్తుంది. రెండు వేల ఇరవై ఆరు మీ ద్వారాలు ఒక్కొక్కటిగా తెరుచుకుంటాయి. మొదట చిన్న అవకాశాలు వస్తాయి. వాటిని చాలామంది పట్టించుకోరు. కానీ ఈ రాశి వారు వాటిని సరిగ్గా ఉపయోగిస్తే పెద్ద ఫలితాలు వస్తాయి. ఇంతకాలం మీరు చేసిన ప్రయత్నాలు ఫలించలేదని అనిపించవచ్చు. కానీ వాటి ప్రభావం ఇప్పుడు కనిపించబోతుంది. ఒక చిన్న పని చేయడం, ఒక చిన్న మాట, ఒక చిన్న అవకాశం మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఇది అదృష్టం కాదు, ఇది మీ కర్మ ఫలితం. అదృష్టాల ద్వారాలు తెరుచుకునే ముందు ఒక సూచన ఉంటుంది. మీ మనసులో ఒక ప్రశాంతత మొదలవుతుంది. ఇంతకాలం ఉన్న ఆందోళన తగ్గుతుంది. సమస్యలున్న వాటిని పెద్దగా పట్టించుకోని స్థితి వస్తుంది. ఇది లోపలి స్థిరత్వం పెరుగుతున్న సంకేతం. ఈ సమయంలోని ఈ రాశివారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకు అంటే అదృష్టం మీ దగ్గరికి వస్తుంది. మీరు దాని వైపు పరిగెత్తాల్సిన అవసరం లేదు. సరైన సమయంలో సరైన అవకాశం మీకు ముందే నిలబడుతుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలలోని, ఆస్తి విషయాల్లోని, ఉద్యోగ మార్పుల్లో చాలా జాగ్రత్త అవసరం. అదృష్ట ద్వారాలు తెరుచుకున్నప్పుడు పాత వ్యక్తులు మళ్ళీ జీవితంలోకి రావచ్చు. పాత బంధాలు సరిచేయబడవచ్చు లేదా పూర్తిగా తెగిపోవచ్చు. ఇది కూడా ఒక శుద్ధి ప్రక్రియే. కొత్త జీవితం మొదలవ్వాలి అంటే పాత భారాలు వదలాల్సిందే. కర్మఫలాలు తిరిగి వచ్చే విధానం. ఈ రాశి వారి జీవితంలోనే కర్మఫలాలు చాలా స్పష్టంగా పనిచేస్తాయి. మీరు చేసిన మంచి అయినా చెడైనా ఆలస్యంగానైనా తప్పకుండా తిరిగి వస్తుంది. ఇంతకాలం మీరు చేసిన సహాయం, చూపిన సహనం, భరించిన అన్యాయం అన్నీ ఒక ఖాతాలో జమ అవుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు ఆ ఖాతా తెరుచుకుంటుంది. కర్మఫలాలు తిరిగి రావడము అంటే కేవలం డబ్బు రావడం కాదు, గౌరవం రావడం, మనశ్శాంతి రావడం, భద్రత రావడం కూడా కర్మఫలాలే. ఈ రాశివారు ఇంతకాలం ఎందుకు ఒంటరిగా ఫీల్ అయ్యారో ఇప్పుడు అర్థమవుతుంది. మీరు లోపల బలంగా మారడానికే ఆ ఒంటరితనం. కొంతమంది ఈ రాశివారు ఇతరుల కోసం తమ జీవితాన్ని త్యాగం చేస్తారు. కానీ చివరికి వారికి ఏమీ మిగలదు అనే భయం ఉంటుంది. ఈ భయం రెండు వేల ఇరవై ఆరు తర్వాత నెమ్మదిగా పోతుంది. ఎందుకంటే మీరు చేసిన త్యాగాలకు ప్రతిఫలం రావడం మొదలవుతుంది. కర్మఫలాలు వచ్చినప్పుడు కొన్ని సంబంధాలు పరీక్షకు గురవుతాయి. నిజమైన వారెవరో, అవకాశవాదులు స్పష్టంగా తెలుస్తుంది.
ఇది బాధ కలిగించవచ్చు, కానీ దీర్ఘకాలంలో ఇది మేలు చేస్తుంది. మీ చుట్టూ ఉన్న బల వలయం శుభ్రపడుతుంది. ఈ కాలంలో ఈ రాశివారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇంకా మంచిగా ఉండాలి. ప్రతీకారం, ద్వేషం మీ దారిని ఆపేస్తాయి. కర్మఫలాలు మీకు అనుకూలంగా రావాలి అంటే మీరు న్యాయ మార్గాన్ని వదలకూడదు. డబ్బు ప్రవాహం ఒక్కసారిగా మారే సూచనలు. ఈ రాశి వారి జీవితంలోని డబ్బు ఎప్పుడు కూడా సమస్యగా ఉంటుంది. సంపాదన ఉన్న నిలబడదు. ఎంత వచ్చినా ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతుంది. ఇది చాలా మందికి కూడా పెద్ద నిరాశ. రెండు వేల ఇరవై ఆరు ఈ పరిస్థితి మారుతుంది. డబ్బు ప్రవాహం నెమ్మదిగా కానీ స్థిరంగా కానీ మారుతుంది. మొదటిగా అనవసరమైన ఖర్చులో నియంత్రణ వస్తుంది. మీకు తెలియకుండా డబ్బు దాచే అలవాటు వస్తుంది. ఇది ఒక ముఖ్యమైన సంకేతం. ఎందుకంటే ధనయోగం ప్రారంభమయ్యే ముందు మన ఆలోచన విధానం మారుతుంది. ఈ సమయంలో కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. అది మొదట చిన్నవిగా అనిపించవచ్చు, కానీ భవిష్యత్తులో అవే ప్రధాన ఆల ప్రధానంగా మారుతాయి. ఈ రాశి వారు ఇప్పుడు తప్పు చేయకూడదు. తొందర ఫలితం రావాలని ఆశించకూడదు. సహనం ఉంటే ఫలితం భారీగా ఉంటుంది. డబ్బు ప్రవాహం మారుతున్నప్పుడు కుటుంబంలో కూడా మార్పులు వస్తాయి. ఇంతకాలం డబ్బు కారణంగా వచ్చిన గొడవలు తగ్గుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో నిర్ణయాలు తీసుకునే స్థాయికి చేరుకుంటారు. ఈ దశలో ఈ రాశి వారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇంకా మంచిగా ఉండాలి. ప్రతీకారం, ద్వేషం ఇంకా మీ దారిని ఆపేస్తాయి. కర్మఫలాలు మీకు అనుకూలంగా రావాలంటే మీ న్యాయ మార్గాన్ని వదలకూడదు. శత్రువులు మౌనంగా మారే కాలం. ఈ రాశి వారి జీవితంలోని శత్రువుల పాత్ర చాలా కీలకం. మీకు తెలియకుండానే మీ ఎదుగుదలను అడ్డుకున్నవారు, మీపై అపవాదాలు వేసిన వారు, మీ మంచితనాన్ని బలహీనతగా భావించిన వారు చాలామంది ఉంటారు. మీరు ప్రత్యక్షంగా పోరాడలేదు. మీరు మీ మార్గంలో మీరు నడిచారు. అదే మీ బలం. కానీ ఇప్పటి వరకు ఈ శత్రుత్వం మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా మీపైన ప్రభావం చూపుతుంది. రెండు వేల ఇరవై ఆరు తర్వాత జనవరి తర్వాత మీకైతే పూర్తిగా మారుతుంది. శత్రువులు ఒక్కసారి మాయమవ్వరు, కానీ వారు మౌనంగా మారుతారు. మీ జీవితంలోని జోక్యం చేసుకునే శక్తిని కోల్పోతారు. ఇది జ్యోతిషపరంగా చాలా అరుదైన దశ. ఎందుకంటే మీ కర్మఫలం పెరిగిందని సూచిస్తుంది. ఈ రాశివారు సాధారణంగా ఎదుటివారిని క్షమించే స్వభావం కలవారు. అందుకే శత్రువులు కూడా ధైర్యంగా వ్యవహరిస్తారు. కానీ రెండు వేల ఇరవై ఆరు మీకు లోపల మారుతుంది. మీకు మాట్లాడకుండానే ఎదుటి వారికి మీ స్థానం అర్థమవుతుంది. మీ మౌనం మీ ఆయుధంగా మారుతుంది. ఈ కాలంలో మీపై నిందలు వేసిన వారు తాము చేసిన తప్పుల ఫలితాలను అనుభవిస్తారు. మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. కాలమే వారికి బుద్ధి చెబుతుంది. ఇదే నిజమైన న్యాయం. మీరు ఎదురుగా నిలబడి పోరాడితే అది మీ శక్తిని తగ్గిస్తుంది. కానీ మౌనంగా ముందుకు సాగితే మీ విజయం ఖాయం. ఈ దశలో ఈ రాశి వారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. శత్రువులు మౌనంగా మారినప్పుడు గర్వం పెరగకూడదు. మీరు ఇప్పటికే వినయంగా ఉండాలి. ఎందుకు అంటే మీ శక్తి వినయంలోనే ఉంది. అది మీ రక్షణ కవచం.
దైవ రక్షణ బలం పడే సంకేతాలు. ఈ రాశి వారి జీవితంలో దైవ రక్షణ ఎప్పుడూ ఉంటుంది. కానీ చాలా సందర్భాలు అది కనిపించదు. ప్రమాదం తప్పినప్పుడు, పెద్ద నష్టం జరగకుండా నిలిచినప్పుడు, అనుకోని విధానంగా సహాయం అందినప్పుడు మాత్రమే మీరు దానిని గుర్తిస్తారు. రెండు వేల ఇరవై ఆరు మీకు దైవరక్షణ మరింత స్పష్టంగా అనుభూతి అవుతుంది. మీరు కొన్ని సందర్భాల్లో తప్పు నిర్ణయం తీసుకోబోయి ఆగిపోతారు, లేదా ఏదో ఒక కారణంగా ఒక చేటుకి వెళ్లకుండా ఉంటారు. తర్వాత తెలిసే విషయం ఏమిటి అంటే మీరు వెళ్ళి ఉంటే పెద్ద సమస్య ఎదురయ్యేది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవశక్తి పని. ఈ కాలంలో ఈ రాశివారు ఆధ్యాత్మికంగా మారుతారు. మీరు ఎవరిని అనుగ్రహించారు, మీకు నచ్చిన మార్గాన్ని మీరు ఎంచుకుంటారు. మీరు ప్రార్థన, ధ్యానం, మీ నామస్మరణ మీ జీవితంలో ఒక భాగంగా మారుతుంది. ఇది బలవంతంగా కాదు, లోపల నుంచి వచ్చిన ఆకర్షణ. దైవ రక్షణ బలపడే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. మీ మనసు శాంతంగా ఉంటుంది. చిన్న విషయానికి ఎక్కువగా బాధపడరు. ఇంతకాలం వెంటాడిన భయాలు తగ్గుతాయి. ఇది మానసికంగా మార్పు కాదు, ఇది ఆత్మస్థైర్యంలో జరుగుతున్న మార్పు. ఈ సమయంలో మీరు చేసిన ప్రార్థనలు త్వరగా ఫలిస్తాయి. మీరు కోరుకున్నది అదే రూపంలో రాకపోయినా మీకు మేలు చేసే రూపంలో వస్తుంది. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే దైవం మీ కోరికల కన్నా మీ అవసరాలు బాగా తెలుసు. కుటుంబ బంధాలలో మార్పు. ఈ రాశి వారి జీవితంలోనే కుటుంబం ఒక బలహీనత కూడా, బలం కూడా. మీరు కుటుంబం కోసం చాలా త్యాగాలు చేస్తారు. కానీ అదే కుటుంబం నుంచి అపార్థాలు, బాధలు కూడా వస్తాయి. ఇది మీ స్వభావం వలనే. మీరు అందరినీ సమానంగా చూడాలనే ప్రయత్నం చేస్తారు, కానీ అందరూ అలా ఉండరు. రెండు వేల ఇరవై ఆరు మీ కుటుంబ బంధాలలో పెద్ద మార్పు వస్తుంది. ఈ మార్పు మొదట కొంత అసౌకర్యంగా అనిపించవచ్చు. కొన్ని నిజాలు బయటపడతాయి, కొన్ని సంబంధాలు దూరం అవుతాయి. కానీ ఇది శాశ్వత నష్టం కాదు, ఇది అవసరమైన శుద్ధి. మీ కుటుంబంలోని మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇంతకాలం నిర్ణయంలో పక్కన పెట్టిన మీరు ఇప్పుడు కేంద్రంగా మారుతారు. ఇది మీ ఆర్థిక స్థిరత్వం పెరగడం వల్ల కూడా జరుగుతుంది. డబ్బు ఉన్నప్పుడు గౌరవం పెరుగుతుంది అనే కఠినమైన నిజం మీకు స్పష్టంగా కనబడుతుంది. కొన్ని కుటుంబాల్లోనే ఈ రాశి వారికి బాధ్యతలు పెరుగుతాయి. పెద్దల సంరక్షణ, ఆస్తి వ్యవహారాలు, పిల్లల భవిష్యత్తు వంటి విషయాలు మీ చే మీ చేతిలోకి వస్తాయి. ఇది భారంలాగా అనిపించిన దీని ద్వారా మీ నాయకత్వం బయటపడుతుంది. ఈ దశలో మీరు ఒక విషయం నేర్చుకుంటారు. ప్రతి బంధం నిలవాల్సిన అవసరం లేదు. కొన్ని సమ్మ కొన్నిసార్లు దూరంగా ప్రేమనే. మీ అవగాహన కూడా మనశ్శాంతిని పెంచుతుంది. ఉద్యోగం మరియు వ్యాపారంలోనే గొప్ప మలుపు. ఈ రాశి వారు ఉద్యోగం విషయంలో చాలా ఓర్పును చూపుతారు. నచ్చని చోట కూడా చాలా కాలం పనిచేస్తారు. మార్పు బలపడతారు. కానీ రెండు వేల ఇరవై ఆరు మీ భయం తగ్గుతుంది. మీకు విలువను గుర్తు చేయడం మొదలు పెడతారు. ఉద్యోగంలో ఉన్న వారికి ఈ కాలంలోని రెండు మార్గాలు కనిపిస్తాయి. ఒకటి ఉన్న చోటనే ఎదగడం, రెండవది మార్పు ద్వారా ఎదగడం. ఏది మీకు సరైనదో మీ అంతరాత్మే చెబుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోతే ఏ మార్గమైనా మీకు లాభదాయకమే. వ్యాపారం చేసేవారికి మొదట నెమ్మదిగా అభివృద్ధి కనబడుతుంది, కానీ ఇది స్థిరమైన ఎదుగుదల. ఒక్కసారిగా వచ్చిన లాభం ఒక్కసారిగా పోతుంది, కానీ ఈ కాలంలో వచ్చే లాభం నిలుస్తుంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్త అవసరం. ప్రతి మాట రాతలో ఉండాలి. కొత్త రంగంలోని వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కొంతకాలం భయపడ్డ పనులు ఇప్పుడు చేయాలనిపిస్తాయి. ఇది గ్రహచలన ప్రభావం. మీరు మీ సృజనాత్మకతను ఉపయోగిస్తే మంచి పేరు, డబ్బు రెండు వస్తాయి. ఈ దశలో మీ పని వల్ల మీకు గుర్తింపు వస్తుంది. అది మీ ఊరిలో కావచ్చు, మీ కార్యాలయంలో కావచ్చు, లేదా పెద్ద స్థాయిలో కావచ్చు. ఇది మీ కష్టానికి వచ్చిన ప్రతిఫలం. అకస్మాత్తుగా వచ్చే పెద్ద అవకాశం. ఈ రాశి వారి జీవితంలో అవకాశాలు వస్తాయి, కానీ చాలాసార్లు అవి గుర్తించబడవు. రెండు వేల ఇరవై ఆరు తర్వాత మీకు మీకు భిన్నంగా ఉంటుంది. అది చిన్నగా మొదలవుతుంది, కానీ దాని ప్రభావం చాలా పెద్దది. ఈ అవకాశం ఒక వ్యక్తి రూపంలో రావచ్చు, ఒక ఆలోచన రూపంలో రావచ్చు, లేదా ఒక సమస్య రూపంలో కూడా రావచ్చు. చాలామంది ఈ అవకాశాన్ని మొదట గుర్తించరు, కానీ ఈ రాశివారు తమ అనుభవం వల్ల దాని లోతుని అర్థం చేసుకుంటారు. ఈ సమయంలో మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ జీవిత దిశను పూర్తిగా మార్చేస్తుంది. అందుకే తొందరపడకూడదు, భయపడకూడదు. మీ గత అనుభవాలన్నీ కూడా ఈ నిర్ణయం తీసుకోవడానికి మీరు మమ్మల్ని సిద్ధం చేస్తాయి. అకస్మాత్తుగా వచ్చే అవకాశాన్ని అందరు సపోర్ట్ చేయరు. కొంతమంది సందేహిస్తారు, కొంతమంది నిరుత్సాహపరుస్తారు. కానీ ఇది మీ పరీక్ష. ఇది మీ మీద నమ్మకం పెట్టుకుంటే కాలం మీతో నడుస్తుంది. ఈ అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకోగలిగితే ఈ రాశి వారి జీవితం పూర్తిగా మారుతుంది. ఆర్థికంగా, మానసికంగా, సామాజికంగా మీరు ఒక కొత్త స్థాయికి చేరుకుంటారు. ఇదే ఈ కాలం ఇచ్చే గొప్ప వరం. ఈ రాశి వారికి ప్రత్యేకమైన దైవకృప ఈ రాశి వారికి దైవకృప ప్రత్యేకంగా ఉంటుందనే విషయం చాలామందికి తెలియదు. ఈ రాశిలో జన్మించిన వారు సాధారణంగా అందరికీ మంచిని కోరుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. కానీ తమకు కష్టం వచ్చినా ఎదుటివారికి సహాయం చేయాలనే స్వభావం ఉంటుంది. ఈ స్వభావమే వారికి దైవ కృపను దగ్గర చేస్తుంది. కానీ ఈ కృప వెంటనే ఫలితాలుగా కనిపించదు. కాలం వచ్చినప్పుడు మాత్రమే అది పూర్తిగా రూపంలో బయటపడుతుంది. ఈ రాశివారు దేవుణ్ణి ఎక్కువగా అడగరు, ఎక్కువగా ఓర్పుతో భరిస్తారు. కానీ వారి మనసులో నిశ్శబ్దంగా చేసే ప్రార్థన చాలా శక్తివంతమైనది. రెండు వేల ఇరవై ఆరు మీకు మీ ప్రార్థనలకు స్పందన స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. మీరు అడగకపోయినా మీకు అవసరమైనది మీ దగ్గరికి వస్తుంది. దైవకృప పెరిగే సమయంలో కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. మీరు ప్రమాదాల నుంచి తప్పించుకోవడం, పెద్ద నష్టాలు జరగకుండా ఆగిపోవడం, సరైన సమయంలో సరైన వ్యక్తి కలవడం, ఇవన్నీ దైవ సంకేతాలే. ఈ రాశివారు ఇవన్నీ కూడా అనుభవించిన వాటిని తేలికగా తీసుకుంటారు. కానీ ఈ కాలంలో మీరు వాటి లోతైన అర్థాన్ని గ్రహిస్తారు.
దైవ కృప అంటే కేవలం సంపద మాత్రమే కాదు, మనశ్శాంతి, ధైర్యం, సరైన నిర్ణయాన్ని తీసుకునే శక్తిని కూడా దైవకృపే. ఈ శక్తి పెరిగినప్పుడు మీ జీవితం సహజంగా సరైన దిశలో నడుస్తుంది. ఇంతకాలం మీరు చేసిన మంచి పనులన్నీ కూడా ఈ దశలో మీకు రక్షణ కవచంలా నిలుస్తాయి. ఆరు లక్షణాలు కోటీశ్వర యోగానికి ముందు కనిపించే సూచనలు. ఈ రాశివారు కోటీశ్వరులు అయ్యే ముందు కొన్ని ప్రత్యేక లక్షణాలు తప్పకుండా కనిపిస్తాయి. ఈ ఒక్కసారిగా రావు, క్రమంగా మీలో మార్పు వస్తుంది. ఈ మార్పులను మీరు గమనిస్తే మీ దిశ సరైనదిగా అర్థం చేసుకోవచ్చు. మొదటి లక్షణం ఆలోచన విధానం మారడం. ఇంతకాలం తక్షణ అవసరాల గురించి ఆలోచించిన మీరు భవిష్యత్తు గురించి ఆలోచించడం మొదలు పెడతారు. డబ్బు ఎలా సంపాదించాలి అనే ప్రశ్న కంటే డబ్బు ఎలా నిలుపుకోవాలి అనే ఆలోచన వస్తుంది. ఇది చాలా ముఖ్యమైన మార్పు. రెండో లక్షణం అనవసరమైన సంబంధాలపైన విరక్తి. ఇంతకాలం మీ సమయాన్ని, శక్తిని వృధా చేసిన వ్యక్తుల నుంచి మీరు సహజంగానే దూరం అవుతారు. ఇది ఒంటరితనం కాదు, ఇది శుద్ధి ప్రక్రియ. మూడో లక్షణం మీ మాటకు బలం పెరగడం. మీరు చెప్పిన మాటతో ఇతరులు గౌరవించడం మొదలవుతుంది. మీ అభిప్రాయానికి విలువ పెరుగుతుంది. ఇది మీ అంతర్గత స్థిరత్వం పెరిగిన సంకేతం. నాలుగవ లక్షణం ప్రమాదాలు తగ్గడం. చిన్న చిన్న సమస్యలు వచ్చినా అవి పెద్ద నష్టంగా మారకుండా ఆగిపోతాయి. ఇది దైవ రక్షణతో పాటు మీ కర్మ ఫలాలను. ఐదో లక్షణం ధైర్యం. ఇంతకాలం భయపెట్టిన విషయాలు ఇప్పుడు అంత భయంగా అనిపించవు. నిర్ణయాలు తీసుకునే శక్తి పెరుగుతుంది. ఇది కోటీశ్వర యోగానికి ముందు తప్పకుండా కనిపించే ముఖ్య లక్షణం. ఆరవ లక్షణం కృతజ్ఞత భావం. మీకు చిన్న లాభం వచ్చినా మీరు ఆనందపడతారు. ఈ భావమే పెద్ద లాభాలను ఆకర్షిస్తుంది. ఇది కర్మ సిద్ధాంతంలో అత్యంత ముఖ్యమైన అంశం. నిద్రలో కలల ద్వారా వచ్చే సంకేతాలు. ఈ రాశి వారి జీవితంలో కలలు చాలా ప్రత్యేకమైన పాత్ర పోషిస్తాయి. సాధారణమైన కలలు, సంకేతాల కలలు వేరు. రెండు వేల ఇరవై ఆరు మీకు ఈ రాశి వారికి కనిపించే కొన్ని కలలు కేవలం మనసు ఊహలు కావు, అవి లోతైన సందేశాలని కలిగి ఉంటాయి. మీరు వెలుగు, దేవాలయాలు, దైవమూర్తులు, నదులు, పూలు వంటి వాటిని కలలో చూడడం మొదలైతే అది శుభ సంకేతం. ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుందని సూచిస్తాయి. ముఖ్యంగా కలలో మీరు ప్రశాంతంగా ఉంటే అది మీ అంతర్గత స్థితి మారుతుందని అర్థం. కొన్ని సందర్భాలలో పాత వ్యక్తులు కలలో కనిపించవచ్చు. ఇది వారితో మళ్ళీ బంధం ఏర్పడుతుందని కాదు, వారి ద్వారా మీరు నేర్చుకున్న పాఠం పూర్తయిందని సూచన. ఇది కర్మ బంధం ముగిసిన సంకేతం. కాబట్టి మీకు భయంకరంగా ఉన్న వీటిని భయపడాల్సిన అవసరం లేదు.
మీకు ఉన్న పనులను బయటకు తీసుకురావడం కోసం వస్తాయి. కలల తర్వాత మీ మనసు తేలికగా అనిపిస్తుంది. అది మంచి సంకేతం. ఈ కాలంలో ఈ రాశి వారు కలలను నిర్లక్ష్యం చేయకూడదు. ప్రతి కలకు అర్థం వెతకాల్సిన అవసరం లేదు. కానీ పదే పదే కనిపించే సంకేతాలను గమనించాలి. అది మీ నిర్ణయాలకు మార్గదర్శకంగా పనిచేస్తాయి. శరీరంలో జరిగే శక్తి మార్పులు. ఈ రాశి వారి జీవితంలోనే శరీర శక్తి మార్పులు కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. రెండు వేల ఇరవై ఆరు తర్వాత కొంతమంది ఈ రాశి వారు అలసట తగ్గినట్లు, శక్తి పెరిగినట్టు అనుభూతి చెందుతారు. ఇది కేవలం ఆరోగ్య కారణం కాదు, ఇది మానసిక మరియు ఆధ్యాత్మిక మార్పు. ఇంతకాలం చిన్న పనికి అలసిపోయిన మీరు ఇప్పుడు ఎక్కువ పని చేయగలుగుతారు. ఇది మీ లోపల శక్తి మేలుకుంటున్న సంకేతం. కొందరిలో నిద్ర విధానం మారుతుంది. తక్కువ నిద్రతో కూడా చురుకుగా ఉండగలుగుతారు. శరీర శక్తి మార్పులు వచ్చినప్పుడు కొన్ని అసౌకర్యాలు కూడా రావచ్చు. తలనొప్పి, కళ్ళల్లో ఒత్తిడి, ఒంట్లో వేడి వంటివి అనుభూతులు రావచ్చు. ఇది భయపడవలసినది కాదు, ఇది శక్తి మార్పు ప్రక్రియలో భాగం. ఈ సమయంలోనే ఈ రాశి వారు తమ శరీరాన్ని గౌరవించాలి. సరైన ఆహారం, నీరు, విశ్రాంతి చాలా ముఖ్యం. శరీరం బలంగా ఉంటే మనసు కూడా బలంగా ఉంటుంది. ఇది జీవిత మార్పుకు మౌలికమైన అంశం. మాటకు బలం పెరగడం. ఈ రాశి వారి జీవితంలోనే మాటకు చాలా ప్రాధాన్యం ఉంటుంది. కానీ ఇంతకాలం వారి మాటను చాలామంది పట్టించుకోలేదు. రెండు వేల ఇరవై ఆరు మీకు ఈ పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీరు చెప్పే మాటకు బలం వస్తుంది. ఇది శబ్ద బలం కాదు, ఇది ఆత్మబలం. మీరు మాట్లాడినప్పుడు ఇతరులు శ్రద్ధగా వినడం మొదలవుతుంది. మీ సూచనలు పనిచేస్తాయి. మీ మాటలు నిజమవుతాయి. ఇది మీ అంతర్గత స్థిరత్వం పెరిగిన సంకేతం. ఈ సమయంలోనే మీకు జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకు అంటే మీ మాట సృష్టి శక్తిగా మారుతుంది. మంచి మాట మంచి ఫలితాన్ని ఇస్తుంది. కఠినమైన మాట అనవసరమైన సమస్యలను తెస్తుంది. అందుకే మౌనం కూడా ఒక శక్తిగా మారుతుంది. మాటకు బలం పెరిగినప్పుడు మీ నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. మీరు అనుకోకుండానే ఇతరులకు మార్గదర్శకుడిగా మారతారు. ఇది మీ జీవితంలో గొప్ప మార్పుల్లో ఒకటి. ఈ దశలో ఈ రాశివారు తమ మాటను ధర్మ మార్గంలో ఉపయోగిస్తే జీవితంలోని స్థిరత్వం, గౌరవం, సంపద మూడు కలిసి వస్తాయి. ఇదే ఈ కాలం ఇచ్చే ముఖ్యమైన వరం. ధైర్యం అకస్మాత్తుగా పెరగడం. ఈ రాశి వారి జీవితంలో ధైర్యం ఎప్పుడు లోపలే ఉంటుంది. కానీ అది బయటకు రావడానికి సరైన సమయం అవసరం. ఇంతకాలం మీరు భయపడినది, సందేహపడ్డది, నిర్ణయం తీసుకోకుండా వాయిదా వేసుకున్నది అంతా కూడా ఒక దశలో మీకు పొరపడతాయి. రెండు వేల ఇరవై ఆరు తర్వాత మీ ధైర్యం అకస్మాత్తుగా పెరుగుతుంది. ఇది ఒక్క రోజులో జరుగు మార్పు కాదు. ఒక క్షణంలో మీ ఆలోచన విధానం మారినట్టు అనిపిస్తుంది. ఈ ధైర్యం అహంకారంగా ఉండదు. ఇది ప్రశాంతమైన ధైర్యం. మీరు ఎదుటివారితో గొడవ పడవలసిన అవసరం లేకుండా మీ స్థానం నిలబెట్టుకుంటారు. ఇంతకాలం ఇతరుల అభిప్రాయాల మీద ఆధారపడి జీవించిన మీరు ఇప్పుడు మీ అంతరాత్మ మాట వినడం మొదలు పెడతారు.
ఇది ఈ రాశి వారికి చాలా కీలకమైన మార్పు. ధైర్యం పెరిగినప్పుడు మీరు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగ మార్పు, వ్యాపారంలో కొత్త అడుగు, సంబంధాల స్పష్టత ఇవన్నీ కూడా ఈ దశలోనే వస్తాయి. ఈ నిర్ణయాలు మొదట భయంగా అనిపించినా తర్వాత అవే మీ జీవితానికి పునాది అవుతాయి. ఇది గ్రహ బలం, కర్మ ఫలం కలిసే పని చేసే సమయం. ఈ కాలంలో ఈ రాశి వారు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ధైర్యం అంటే ఎదుటివారిని తక్కువగా చూడడం కాదు, మీ విలువను మీరు గుర్తించడం. ఈ అవగాహన మీ జీవితాన్ని స్థిరంగా ముందుకు నడిపిస్తుంది. పాత కష్టాలు ఒక్కసారిగా ముగియడం. ఈ రాశి వారి జీవితంలోనే పాత కష్టాలు చాలా కాలంగా వెంటాడతాయి. చిన్ననాటి బాధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఒత్తిళ్ళు, అపార్థాలు అన్నీ ఒక బరువులా ఉంటాయి. కానీ రెండు వేల ఇరవై ఆరులో మీ బరువు ఒక్కసారిగా తగ్గినట్టు అనిపిస్తుంది. అన్ని సమస్యలు ఒక్క రోజులో పోవు, కానీ వాటి ప్రభావం మీపై తగ్గుతుంది. ఇంతకాలంగా ఒకే సమస్య మళ్ళీ మళ్ళీ ఎదురవుతూ ఉంది. ఇప్పుడు అదే సమస్యకు పరిష్కారం కనిపిస్తుంది. లేదా ఆ సమస్య మీ జీవితానికి అంత ముఖ్యమైనది కాదని మీకు అర్థమవుతుంది. ఇది మానసిక స్వేచ్ఛకు సంకేతం. కొంతమంది ఈ రాశివారు పాత అప్పులు, పాత కేసులు, పాత వివాదాల నుంచి విముక్తి పొందుతారు. ఇది చాలా మందికి ఇది అనుచితంగా జరుగుతుంది. ఇది ప్రయత్నం చేసిన ఫలితం రాలేదని అనిపించిన చోట ఇప్పుడు సహజంగానే పరిష్కారం వస్తుంది. ఇది కాలం మారిందని సూచిస్తుంది. పాత కష్టాలు ముగిసినప్పుడు మీలో ఒక ఖాళీ ఏర్పడుతుంది. ఆ ఖాళీ భయంగా అనిపించవచ్చు, ఎందుకంటే మీరు కష్టాలకు అలవాటు పడిపోయారు. కానీ అదే ఖాళీ కొత్త అవకాశాలకు స్థలంగా మారుతుంది. ఈ దశను మీరు సరిగ్గా అర్థం చేసుకోవాలి. కొత్త వ్యక్తి ప్రవేశం, జీవిత మలుపు. ఈ రాశి వారి జీవితంలోనే ఒక వ్యక్తి ప్రవేశం చాలా కీలకం. ఈ వ్యక్తి ప్రేమ సంబంధం కావచ్చు, వ్యాపార భాగస్వామి కావచ్చు, గురువు కావచ్చు, లేదా సాధారణమైన పరిచయం కావచ్చు. కానీ అది ప్రభావం మాత్రం గాఢంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు తర్వాత వచ్చే ఈ వ్యక్తి మీ జీవిత దిశను పూర్తిగా మార్చేస్తాడు. ఈ వ్యక్తి మొదట పెద్దగా ఆకర్షణీయంగా అనిపించకపోవచ్చు, కానీ కాలక్రమంలోనే అతడి మాటలు, ఆలోచనలు, సూచనలు మీకు బలంగా అనిపిస్తాయి. మీరు ఇంతకాలం చూడని కోణంలో జీవితాన్ని చూడడం మొదలు పెడతారు. ఇది ఈ రాశి వారికి అవసరమైన మార్పు. కొన్ని సందర్భాలలో ఈ వ్యక్తి మీకు సవాలు విసురుతాడు, మీ అలవాట్లను ప్రశ్నిస్తాడు. ఇది అసౌకర్యంగా అనిపించవచ్చు, కానీ అదే ఎదుగుదలకు కారణమవుతుంది. ప్రతి మంచి మార్పు ముందు కొంత అసౌకర్యం తప్పదు. ఈ దశలో ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి కొత్త వ్యక్తి మంచివాడే అనుకోవద్దు, కానీ మీ అంతరాత్మ చెప్పే మాటలు వినాలి. మీకు ప్రశాంతత ఇచ్చే వ్యక్తి మీ జీవితానికి సరైన మార్గం దర్శి. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఎనిమిది మధ్య మహాయోగ కాలం. రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఈ రాశి వారికి మహాయోగ కాలం. ఇది సాధారణంగా వచ్చే అదృష్ట కాలం కాదు. ఇది మీ జీవితంను స్థిరంగా నిలబెట్టే కాలం. ఈ మూడు సంవత్సరాల్లో మీరు వేసిన పునాది రాబోయే పది సంవత్సరాలకు దారి చూపిస్తుంది. ఈ కాలంలో ఈ రాశి వారికి ఆర్థికంగా స్థిరత్వం రావడం మొదలవుతుంది. ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి, పొదుపు పెట్టుబడులపైన ఆసక్తి పెరుగుతుంది. ఇది భవిష్యత్తు భద్రతకు సంకేతం. మానసికంగా కూడా మీరు బలపడతారు. చిన్న విషయాలకు కంగారు పడరు. సమస్యలను ఒక కోణంలోనే చూసి పరిష్కరించుకునే సామర్థ్యం పెరుగుతుంది. ఇది నాయకత్వ లక్షణం. కుటుంబంలోని పనిలో, సమాజంలోనే మీకు ఒక స్థానం ఏర్పడుతుంది. ఈ మహాయోగ కాలంలో మీరు చేసిన మంచి పనులు త్వరగా ఫలిస్తాయి. అదే సమయంలోనే మీరు చేసిన తప్పులు కూడా వెంటనే పాఠం నేర్పుతాయి. అందుకే ఈ కాలంలో జాగ్రత్త, వినయం, కృతజ్ఞత చాలా అవసరం. జీవితాన్ని మార్చే మార్గం ధర్మం మరియు సాధన. ఈ రాశి వారి జీవితాన్ని పూర్తిగా మార్చేది ఒకే సంఘటన కాదు, ఇది ఒక మార్గం, ధర్మ మార్గం. మీరు న్యాయం, నిజాయితీ, సహనం అనే మూడు మూల స్తంభాలపై నడిస్తే మీ జీవితం తప్పకుండా మారుతుంది. రెండు వేల ఇరవై ఆరు మీకు ఈ మార్గం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ దశలో మీరు సాధారణ వైపు ఆకర్షిత అవుతారు. అది ఆధ్యాత్మిక సాధన కావచ్చు, స్వీయ అభివృద్ధి కావచ్చు, లేదా మీ ప్రతిభను మెరుగుపరిచే సాధన కావచ్చు. మీరు రోజులు చేసే చిన్న ప్రయత్నాలే పెద్ద మార్పుకు కారణమవుతాయి. మీ జీవితాన్ని మార్చే మార్గంలో కొన్ని త్యాగాలు తప్పవు. మీరు ఇష్టపడిన కొన్ని విషయాలను వదలాల్సి రావచ్చు, కొన్ని సంబంధాలకు దూరం కావాల్సి రావచ్చు. ఇది నష్టం కాదు, ఇది మార్పు ధర. ఈ రాశివారు ఈ మార్గంలో నడిస్తే వారి జీవితం క్రమంగా స్థిరత్వం, ద గౌరవం, సంపద వైపు వెళ్తుంది. ఇది ఒక్కసారిగా వచ్చే అద్భుతం కాదు, ఇది నెమ్మదిగా లోతుగా జరిగే శాశ్వత మార్పు. ఈ మార్పును స్వీకరించిన వారే నిజంగా విజేతలు. ఈ రాశివారు ఇంతవరకు మీరు వినిన ప్రతి మాట సాధారణంగా చెప్పిన మాట కాదు. ఇది మీ గతాన్ని గుర్తు చేసేందుకు కాదు, మీ భవిష్యత్తును సిద్ధం చేయడానికి చెప్పిన సత్యం. ఇప్పుడైనా మీకు అర్థమై ఉండాలి, మీ జీవితం ఇప్పటి వరకు ఆగిపోయింది కాదు, సిద్ధం చేయబడింది. మీ కన్నీళ్ళు, మీ ఓర్పు, మీ అన్నీ కూడా మీకు జీవిత ప్రయాణంలోనే ఒక వెలుగై నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొక పవర్ఫుల్ జ్యోతిష సత్యంతోనే ఓం నమో వెంకటేశాయ. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.